Hi friends, welcome back to my channel Bezawada Bablu. ఇప్పుడు మనం మన విజయవాడలోని డుండి గణేశుడి దగ్గరికి వచ్చాము. ఈ వినాయకుడు చూడండి ఎంత పెద్దగా ఉన్నాడో. ఈ వినాయకుడిని మొత్తం ఎకో ఫ్రెండ్లీగా తయారు చేశారు. ఈ వినాయకుడిని ఇక్కడే తయారు చేశారు. ఇలా ఈ వినాయకుడిని రూపుదిద్దడానికి మొత్తం 60 రోజులు పట్టిందంట. ఫైనల్గా రెడీ అయ్యే సమయానికి విజయవాడ మొత్తం నీళ్ళల్లో మునిగిపోయింది. ఇక్కడ కూడా మొత్తం మునిగిపోయింది. అందుకని మళ్ళీ అప్పటికప్పుడు నైట్కి నైటే భక్తుల కోసం కూడా మొత్తం స్టేజ్ వేశారు. ఇక్కడ వినాయకుడే కాదు, భక్తులు కూడా స్టేజ్ మీద వెళ్తున్నారు. చుట్టూ అంతా వాటర్ వచ్చేసినాయి మొత్తం, ఇంకా ఆరలేదు ఇన్ని రోజులైనా కానీ. ఇక్కడ యజ్ఞాలు కూడా జరిపిస్తున్నారు చిన్న పాక వేసి. ఈయనే విజయవాడలోనే అతిపెద్ద వినాయకుడు. మనకి పెద్ద వినాయకుడు అనేసరికి మనకు ముందుగా గుర్తొచ్చేది హైదరాబాద్లోని ఖైరతాబాద్ వినాయకుడే. కానీ ఈసారి ఖైరతాబాద్ వినాయకుడు కంటే కూడా ఈ వినాయకుడు హైట్ ఎక్కువ. ఖైరతాబాద్ వినాయకుడు 70 ఫీట్ ఈసారి, ఈ వినాయకుడు 72 ఫీట్. ఈ డుండి గణేశునికి 21 రోజుల పాటు పూజలు నిర్వహించి సెప్టెంబర్ 28వ తారీఖున ఉన్న చోటే నిమజ్జనం చేస్తున్నారు. ఫైర్ ఇంజన్లతో నిమజ్జనం జరిపిస్తారంట. ఎలా ఉందో చూడాలి మరి, ఎలా జరిగిద్దో. మీరు కూడా మిస్ అవ్వకుండా చూడండి. ఇక్కడ ఇంకా అయోధ్యలోని బాలరాముడి విగ్రహం కూడా పెట్టారు, చాలా బాగుంది. మీకు ఈ వినాయకుడు నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి మరి. Thank you for watching. Like, share and subscribe to Bezawada Bablu.